నమస్తే. ఈరోజు మోడీ గారు chilakaluripetaలో ఏర్పాటు చేసిన ఎన్డీఏ ఉమ్మడి కూటమి సభకు అటెండ్ అయ్యారు. పవన్ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ముగ్గురు speech ఇచ్చారు. అందరిలాగే నేను కూడా మోడీ గారు ఏం చెప్తారా అనేది చాలా ఇంట్రెస్ట్తో ఎదురు చూశాను. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఆయన యాజ్ యూజువల్గా జగన్ గారి మీద వ్యక్తిగత విమర్శలు ఎక్కువ చేసినట్టు అనిపించింది నాకు. ఏంటంటే రావణాసురుడితో పోల్చారు. అది రాముడు అక్కడ ఆవిష్కరించారు మోడీ గారు. ఆయన ఏదో బాణం వేస్తే ఇదైపోతుంది, రాష్ట్రంలో జగన్ పాలన అదృశ్యం అవుతుంది అన్నట్టుగా ఏదో చెప్పారు ఆయన. ఎప్పుడు వ్యక్తిగత విమర్శలు ఎక్కువ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు speechలో కూడా అదే ఉంది, పెద్దగా డిఫరెంట్గా అయితే లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా వ్యక్తిగతంగానే ఎక్కువగా విమర్శ చేశారు. రాష్ట్రాన్ని జగన్ గారు నాశనం చేశారని అదంతా చెప్పారు. అయితే ఆయన ఒకటి అన్నారు ఏంటంటే, మా ఎన్డీఏ యొక్క మా మెయిన్ గోల్ ఏంటంటే రాష్ట్ర ప్రజాక్షేమమే అది మా అభిలాష అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఓటేయమని చెప్పారు ఎన్డీఏకి. మోడీ గారే వస్తారు, మోడీ గారు రావాలి కాబట్టి మీరు అందరూ ఎన్డీఏకే ఓటు వేయాలని చెప్పారు. అంటే వాళ్ళకి చాలా తక్కువ టైం, 15 మినిట్స్ కేటాయించినట్టు అక్కడ వచ్చింది, కింద న్యూస్లో వచ్చింది. అందుకని తక్కువ తక్కువగానే speech ఇచ్చారు. నెక్స్ట్ మోడీ గారు మాట్లాడారు. మోడీ గారు అంటే ఈరోజు speechలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరో అఫీషియల్ ఒక ఆయన చెప్పారు చాలామంది అమ్మాయిలు అదృశ్యమయ్యారు అని. మరి ఆ టాపిక్ అయితే మోడీ గారికి కూడా తెలిసి ఉండాలి కదా, మరి ఆయన అయితే ఆ టాపిక్ ఏం మాట్లాడలేదు. ఇంకొకటి ఏంటంటే ఆయన అంతకుముందు పోలవరం ఏటీఎం అన్నారు, అది కూడా ఆ టాపిక్ ఏం తేలేదు మోడీ గారు, తయారు కూడా. అయితే మెయిన్ మనం చెప్పుకోవాలి ఏంటంటే మోడీ గారి speechలో andhra వాళ్ళంతా ఎక్స్పెక్ట్ చేసేది పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి, అలాగే ప్రత్యేక హోదా గురించి, ఈ టాపిక్స్ అసలు ఏమీ ఆయన తీసుకురాలేదు ఈరోజు. ఆయన చెప్పేదానిలో ఏంటంటే ఇంకొక టాపిక్ ఒకటి మెయిన్గా ఆయన ఎన్టీఆర్ గారిని గుర్తు చేశారు. ఎందుకంటే ఒక సెంటిమెంట్గా మొన్న అయోధ్య వెళ్ళ ఎన్టీఆర్ రాముడు అంటే ఎన్టీఆరే గుర్తొస్తారు andhra వాళ్ళకి అందరికీ కూడా. నాకు మొన్న అయోధ్య రామాలయం అప్పుడు కూడా నాకు ఎన్టీఆర్ గారే గుర్తొచ్చారు అని చెప్పారు. అది కొంచెం సెంటిమెంట్గా పీపుల్ని ఇనిషియేట్ చేయాలని చెప్పినట్టు అనిపించింది. బహుశా అది నిజం కూడా. ఎందుకంటే మనకి రాముడు అంటే ఎన్టీఆర్ గారే గుర్తొస్తారు, రాముడు ఎలా ఉంటాడు అంటే ఎన్టీఆర్ గారినే మనకి గుర్తొస్తారు, వేరే వాళ్ళని మనం ఊహించుకోలేం. అది ఒకటి మాట్లాడారు. నెక్స్ట్ స్పెషల్గా ఆయన మన andhraకి ఏం చేస్తారా అనేది చెప్పలేదు. ఆయన తెచ్చిన ఇన్స్టిట్యూట్స్ అన్నీ, andhraకి ఏమేమి ఇన్స్టిట్యూట్స్ వచ్చాయి అవన్నీ చెప్పారు. తర్వాత ప్రధాని గృహకల్ప అది ఏవేవి ఇల్లు అయితే కట్టించారో ఆ నెంబర్ ఏదో చెప్పారు. స్పెషల్గా ఇంకేమీ కూడా ఆయన తీసుకురాలేదు. నేను ముందు చెప్పినట్టుగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి కానీ, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని అసలు ఆ టాపిక్ ఏమీ తీసుకురాలేదు. ప్రత్యేక హోదా అయితే అందరూ కూడా అనుకున్న అది ఎప్పుడో ఆయన కాదు అనేసారు కాబట్టి, అయితే చిన్న ఆశ ఈరోజు ఏమైనా టాపిక్ తెస్తారేమో అనుకున్నాను. బట్ ఆ టాపిక్ అయితే మాట్లాడలేదు. వ్యక్తిగతంగా పెద్దగా విమర్శలు చేయలేదు ఆయన జగన్ గారి మీద. మన పవన్ గారు, సిబిఎన్ గారు చేసినట్టు ఎక్కువ వ్యక్తిగతంగా అయితే విమర్శలు చేయలేదు. అయితే కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఒకటే అన్నారు ఆయన. అది ఆ లాజిక్ అయితే ఆ పాయింట్ నాకు అర్థం కాలేదు. అసలు కాంగ్రెస్ని వ్యతిరేకించే కదా జగన్ గారు బయటకు వచ్చి వేరే పార్టీ పెట్టుకున్నారు. మళ్ళీ ఆ పార్టీతో ఎలాగ ఆయన ఒకటవుతారు? వాళ్ళిద్దరి మధ్య ఏదో ఫ్రెండ్షిప్ ఉందన్నారు. అది నాకు అంత కరెక్ట్ అనిపించలేదు. అంటే వీళ్ళు ఓట్లు చీల్చడానికి ఆ రెండు మధ్యలో ఫ్రెండ్షిప్ చేసుకున్నాయని. ఎందుకంటే అక్కడ షర్మిలా గారు విపరీతంగా వాళ్ళ అన్నయ్య గారికి ఇది చేస్తున్నారు, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. అలాగే మన జగన్ గారు కూడా బాగా వ్యతిరేకించే పార్టీ నుండి వచ్చేసారు కదా ఆయన, కాంగ్రెస్ పార్టీ నుండి. అటువంటప్పుడు ఆ పార్టీతో ఎలా ఫ్రెండ్షిప్ ఉంటుంది? అదైతే చాలా రాంగ్. అంటే ఒకటి మోడీ గారు ఏంటంటే ఇంకా మీరు కాంగ్రెస్కి కూడా ఓటు వెయ్యొద్దు, అది ఎన్డీఏకే వెయ్యండి, ఐఎన్డిఐకి వెయ్యొద్దు అని చెప్పడానికి బహుశా ఆ ఎగ్జాంపుల్ ఏదో తెచ్చినట్టున్నారు. ఐఎన్డిఏలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఆ విధంగా మాట్లాడుంటారు. అయితే ఈరోజు ఓవరాల్గా చూస్తే మీటింగ్ సక్సెసా ఇదంతా నేను చెప్పలేను. నేను మోడీ గారి నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేశాను ఈ మీటింగ్లో, ఆ టాపిక్స్ అయితే ఏమీ ఆయన మాట్లాడలేదు. ఒకటి ఎక్కువ విమర్శలు చేయకపోయినా విమర్శ చెయ్యాలి కాబట్టి ఇక్కడ మంత్రులందరూ కూడా ఒక అవినీతి, ఒకరి మీద ఒకరు పోటీ పడి అవినీతి చేస్తున్నారు అని ఒకటి చెప్పారు. తర్వాత ఇంకా ఈ గవర్నమెంట్ని నెక్స్ట్ టైం యూత్ అందరూ కూడా ఈ గవర్నమెంట్ మీద ఇష్టం లేదు అని మీ దీనిలోనే తెలుస్తుంది, మీ ఉత్సాహంలో తెలుస్తుంది, గవర్నమెంట్ మీద మీరు ఎంత ఎగ్నిస్ట్గా ఉన్నారో అని ఒక విమర్శ అయితే చేశారు. నెక్స్ట్ ఆయన టార్చ్ లైట్, మన జగన్ గారు కూడా అంటారు కదా, మీ సెల్లో టార్చ్ చూపించండి చూపించండి అని, ఆన్ చేయండి అని. అలాగే ఈయన కూడా సెల్ ఆన్ చేయమన్నారు. అందరూ నేను చెప్పేదానికి మీరు ఓకే, ఎన్డీఏకి మీరు ఓటేయాలి అనుకుంటే మీరు అందరూ కూడా కూటమికి ఓటేయాలంటే మీరు సెల్ ఆన్ చేయండి అన్నారు. అది కూడా కామన్గా అన్నారు అది. ఆయన I think ఆయన కూడా ఇది ఎక్కువగా యూస్ చేస్తారేమో, అంతకు ముందు మీటింగ్స్లో నేను ఎప్పుడైతే అబ్జర్వ్ చేయలేదు. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అయితే చాలాసార్లు అన్నారు, మన జగన్ గారు గుర్తు చేస్తూ సిద్ధమా సిద్ధమా అన్నారు. ఆయన ఇదే జగన్ గారి ప్రభుత్వాన్ని మీరు దించేయడానికి సిద్ధమా, ఎన్డీఏ కూటమిని తెస్తారా అని ఆయన అన్నారు. అంటే చాలా జనరల్ కామన్గా అనిపించే అందరి స్పీచెస్ కూడా నేను ముందు చెప్పినట్టు బహుశా టైం తక్కువగా ఉండడం వల్లేమో.